Hi guys, welcome to my channel Maneesha Palla. ఈరోజు వీడియో ఏంటంటే pasta ఎట్లా చేయాలనేది. ఇదైతే చాలా కష్టం అనుకుంటారు, కానీ ప్రాసెస్ అయితే ఈజీ, తొందరగా చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్ అయితే టేస్ట్ కూడా చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుంది. ఫస్ట్ మనము వాటర్ని వేడి చేసుకోవాలి. అందులో సాల్ట్ ఇంకా గీ యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం మరిగిన తర్వాత అలా మనం pasta వేసుకోవాలి. అవి బాగా ఉడికే వరకు ఉండనియాలి. pasta మనకు ఉడికిందా లేదా తెలుసుకోవాలంటే మనము ఒకటి రెండు అట్లా తీసుకొని స్పూన్తో కట్ చేస్తే కట్ అయితే అది ఉడికినట్టు. ఇంకా ఉడికిన తర్వాత ఒక జాలీలోకి తీసుకొని వాటర్ పోయేలాగా పెట్టుకోవాలి. ఇక తర్వాత మనం ప్యాన్లో ఆయిల్ వేసుకొని అందులో గార్లిక్ వేసుకోవాలి. అది బాగా వేగేదాకా ఉంచుకోవాలి. ఇప్పుడు మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ ఏమేమి అవైలబుల్గా ఉంటాయో అవి మనం టేస్ట్కి తగ్గ ఎట్లా అంటే నచ్చితే అట్లా వేసుకోవచ్చు. ఏ వెజిటేబుల్స్ నచ్చుతాయో అవి మన దగ్గర ఏది ఉంటే అవి వేసుకోవచ్చు. ఇవి వేసుకోవాలని ఏముండదు. వెజిటేబుల్స్ అన్నీ మంచిగా ఫ్రై అయ్యేదాకా మనం ఉంచుకోవాలి. తర్వాత ఒక గిన్నెలకు తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం బటర్ వేసుకోవాలి. 1 or 2 spoons మైదా పిండి వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి మనం. ఒకసారి మనం కలుపుకొని అందులోనే ఇప్పుడు పాలు పోసుకోవాలి కొన్ని. పాలు పోసిన తర్వాత మనం మంచిగా కలుపుకోవాలి. కొద్దిసేపు అట్లా గడ్డలు లేకుండా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అలా చిల్లీ ఫ్లేక్స్ ఇంకా బ్లాక్ పెప్పర్ పౌడర్ లైట్గా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇంతకుముందు పక్కకు పెట్టుకున్న వెజ్జీస్ అందులో కలుపుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఇంకా pasta ఉడకబెట్టింది కూడా పక్కకు పెట్టాం కదా, అది కూడా వేసి కలిపేసుకోవాలి మంచిగా. ఇప్పుడు ఫైనల్ టచ్గా మనం చీజ్ వేసుకోవాలి. చీజ్ వేసుకొని మంచిగా కలుపుకుంటే ఇంకా ఎమ్మీ ఎమ్మీ pasta రెడీ. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. ఈ రెసిపీ ట్రై చేసి ఎట్లుందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching Maneesha Palla.